హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంబిక కనక మహాలక్ష్మి నోరు నొక్కేస్తూ ఉంటే ఇక అప్పుడే విహారీ అయితే అది చూసి, అత్తయ్య ఏంటిది ఇంత చిన్న విషయానికి లక్ష్మిని అలా బాధ పెడుతున్నావు అని చెప్పేసి అనగానే ఇక అంబిక అయితే, సారీ విహారీ, నువ్వు అన్నట్టు చిన్న విషయమే, చూసి చూన్నట్టు వదిలేస్తే అయిపోయేది, మళ్ళీ వస్తాను అని చెప్పేసి ఇక అంబిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక విహారీ అయితే అంబిక అత్తయ్య తరపున నేను సారీ చెప్తున్నాను అని చెప్పేసి కనక మహాలక్ష్మికి సారీ చెప్పేస్తాడు విహారీ. ఇక కనక మహాలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఇంకాస్త ఆలస్యమైంటే ఆస్తి మొత్తం ఆ అంబిక చేతుల్లోకి వెళ్ళిపోయిండేది. విహారీ గారి ఆస్తుల మీద, కంపెనీ మీద ఆ అంబికాకి ఆధిపత్యం వస్తే యమునమ్మ గారిని, విహారీ గారిని ఇంట్లో నుంచి గెంటేసినా గెంటేస్తుంది. భగవంతుడా, ఇన్ని రోజులు నేను ఇంట్లో ఉండటానికి కారణమేంటో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది నేను ఎందుకు ఉండాలో. యమునమ్మ గారికి, విహారీ గారికి వాళ్ళ వెనకాల జరుగుతున్న వెన్నుపోటు ప్రయత్నాల్ని నేనే అడ్డుకోవాలి. వీళ్ళకి ఎలాంటి ఆపద రాకుండా చూసుకోవాలి. నాకు ఆ బలాన్ని ఇవ్వు తండ్రి అని చెప్పి కనక మహాలక్ష్మి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక సహస్ర తన ఫ్రెండ్తో మాట్లాడుతూ, ఏమోనే నాకేం అర్థం కావడం లేదు, అంతా అయోమయంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే, సహస్ర నువ్వు అన్నీ పాజిటివ్గా ఆలోచిస్తే అన్నీ పాజిటివ్గానే కనిపిస్తాయి, నువ్వు నెగిటివ్గా చూస్తే అన్నీ నెగిటివ్గా కనపడతాయి. ఏదో ఒక విధంగా మనుషుల్ని దూరం చేసుకోవడం సులభం, కానీ వాళ్ళని దగ్గర చేసుకోవడమే కష్టమే. నువ్వు అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు, సరేనా అని చెప్పేసి ఇక సహస్ర ఫ్రెండ్ చెప్పగానే ఇక సహస్ర అయితే సరేనే అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న విహారీ అయితే సహస్ర మీద చెయ్యి ఎత్తిన విషయాన్ని గుర్తు చేసుకుని సహస్ర దగ్గరికి వెళ్ళి I'm very sorry సహస్ర అని చెప్పేసి అంటుంది. సారీ ఎందుకు బాబా అనగానే నీ మీద చెయ్యెత్తినందుకు అని చెప్పేసి విహారీ చెప్తాడు. ఇక దాంతో సహస్ర అయితే నువ్వు నా మీద చెయ్యెత్తావు అన్నదానికంటే ఆ లక్ష్మి ముందు చెయ్యెత్తావు అన్నదే నాకు ఎక్కువగా బాధ కలిగిస్తుంది బావా అని సహస్ర చెప్పగానే, తప్పు చేస్తే నేను తప్పు చేశాను అని చెప్పి నేనే మీ ముందు తల దించుకునేవాడిని, కానీ అభం శుభం తెలియని ఒక ఆడదాని మీద మీరు అలా నిందలు వేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేకపోయాను అని చెప్పి విహారీ చెప్పగానే, మిమ్మల్ని ఇద్దరిని అలా చూసేసరికి నేను కోపాన్ని ఆపుకోలేకపోయాను బావా అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటుంది. కోపం అందరికీ వస్తుంది సహస్ర, కానీ దాన్ని అవసరమైన సమయంలో మాత్రమే వాడాలి. అనవసరమైన సమయంలో కూడా వాడితే అపార్థాలే చోటు చేసుకుంటాయి అని చెప్పేసి అలా విహారీ చెప్పగానే ఇక సహస్ర అయితే, బావా నాకు ఇప్పుడు బాగా తెలిసొచ్చింది, I'm sorry బావా, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను అని చెప్పేసి ఇక విహారీని అలా హగ్ చేసుకొని, బావా నేను చేసిన ఈ పిచ్చి పని వల్ల నా మీద నీకున్న ప్రేమ తగ్గిపోదు కదా బావా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, చూడు సహస్ర, నీ మీద నాకెప్పుడు ప్రేమ తగ్గదు, నువ్వు నా గుండెల్లో ముళ్ళు గుచ్చుకునేలాగా మాట్లాడావు, అందుకే నిన్ను చూసినప్పుడల్లా ఆ మాటలు గుర్తొస్తాయి అని చెప్పేసి అలా విహారీ చెప్పగానే, సారీ బావా ఇంకెప్పుడు అలా చెయ్యను, నాకు ఏదైనా సరే బయటికి కక్కేయడమే తెలుసు, అది ఆనందమైన బాధైనా. అందుకే మిమ్మల్ని ఇద్దరిని అలా చూసినప్పుడు నాకు బాధేసింది, అందుకని అలా చేశాను బావా, ఇంకెప్పుడు అలా చెయ్యను బావా అని చెప్పేసి ఇక సహస్ర అయితే I love you బావా అంటుంది. ఇక దాంతో విహారి కూడా లవ్ you two అని చెప్పేసి ఇక అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక సహస్ర ఏమో నాకు ఇప్పుడు బాగా అర్థమైంది బావా, నీకు నచ్చే పని చేస్తే నేను నీకు దగ్గరగా ఉంటాను, నీకు నచ్చని పని చేస్తే నీ కోపానికి గురయ్యి నీ ప్రేమను పొందలేను. అలాగే ఆ లక్ష్మి కూడా నాకు కంట్లో నలుసలాగా తయారైతే అది రాను రాను మన ఇద్దరి మధ్య అడ్డుగోడగా తయారవుతుంది అని అనిపిస్తుంది. ఆ అడ్డుగోడని ఎంత త్వరగా కూల్చేస్తే నా మనసుకి అంత ప్రశాంతంగా ఉంటుంది బావా, తొందరగా కూల్చేస్తాను అని చెప్పేసి సహస్ర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక విహారి ఆఫీస్ పని చేసుకుంటుంటే ఇక అప్పుడే తన ఫ్రెండ్ ఫోన్ చేసి ఏం చేస్తున్నారా అని చెప్పేసి అడగగానే, ఈరోజు గోల్డెన్ ప్రాజెక్టుకి సంబంధించి టెండర్ ఉంది కదరా, దానికి డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పేసి విహారి అలా అడుగుతుంటే, రే ఎంత కోడ్ చేసావు అని చెప్పేసి తన ఫ్రెండ్ అడుగుతాడు. రే కోడ్ విషయంలో నేను ఎంత కాన్ఫిడెన్షియల్గా ఉంటానో నీకు తెలుసు కదా అని చెప్పేసి విహారి అలా చెప్పగానే, తెలుసులేరా, నువ్వు కోడ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎంత కాన్ఫిడెన్షియల్గా ఉంచుతావో, సరే ఉంటాను అని చెప్పేసి తన ఫ్రెండ్ ఫోన్ పెట్టేయగానే ఇక అప్పుడే కనక మహాలక్ష్మి జ్యూస్ తీసుకొచ్చి విహారి గారు జ్యూస్ అని చెప్పేసి ఇస్తుంది. ఇక అప్పుడే విహారి అయితే thank you so much Kanaka Mahalakshmi, morning breakfast కూడా చేయలేదు కదా, నాకు అందుకే బాగా ఆకలిగా ఉంది, నేనే ఏదైనా అడుగుదాము అని అనుకున్నాను, ఇంతలోనే నువ్వే తీసుకొచ్చావు అని చెప్పేసి అలా విహారి చెప్పగానే, మీరు బ్రేక్ఫాస్ట్ కూడా కిందకి దిగకుండా పని చేసుకుంటూ ఉన్నారు కదా, మీకు ఆకలేస్తుందేమో అని చెప్పి జ్యూస్ తీసుకొచ్చాను, అయినా బ్రేక్ఫాస్ట్ కూడా చేయడానికి టైం లేనంత ఆఫీస్ పని ఏముంది విహారి గారు అని చెప్పేసి అలా కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే విహారి అయితే, నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది, దానికోసం టెండర్ వేయాలి, దానికోసమే డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను, దీని గురించి నీకు పొడి పొడిగా చెప్తే ఏమీ అర్థం కాదు, నేను క్లియర్గా చెప్పట్లేదు అని ఏమనుకోక కనక మహాలక్ష్మి అని చెప్పేసి విహారి అలా చెప్పగానే ఇక కనక మహాలక్ష్మి అయితే పర్వాలేదు విహారి గారు, నేనేమీ నొచ్చుకోనులేండి అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే అంబిక వచ్చి, విహారి టెండర్కి అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసినట్టేనా, నాకు తెలిసి నువ్వు మంచి కొటేషన్ ఇచ్చేసి ఉంటావు, అందుకే నేను చెక్ చేయడం లేదు అని చెప్పేసి అంబిక చెప్పగానే, నా మీద ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉన్నందుకు చాలా thanks అత్తయ్య అని చెప్పేసి విహారి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే విహారికి ఫోన్ కాల్ వస్తుంది. ఇక విహారి ఆ ఫోన్ కాల్ మాట్లాడుతూ అలా బాల్కనీలో నిల్చొని ఉంటే ఇక లక్ష్మి కూడా కిందికి వెళ్ళిపోగానే ఇక అంబిక అయితే ఆ కొటేషన్ మొత్తాన్ని ఫోన్లో ఫొటోస్ తీసుకుంటుంది. ఇక విహారి ఫోన్ కాల్ మాట్లాడి రాగానే అత్తయ్య వెళ్దామా అని చెప్పేసి అనగానే, నువ్వు వెళ్ళు విహారి, నేను నా కార్లో వస్తాను అని చెప్పేసి అంబిక ఇక విహారీని పంపించేసి తను కూడా అలా బయటికి రాగానే ఇక సుభాష్కి అయితే ఆ ఫొటోస్ అన్ని సెండ్ చేసి కాల్ చేసి, చూసావా సుభాష్, విహారీ పతనానికి మొదటి అడుగు పడబోతుంది, కొటేషన్ మొత్తాన్ని ఫొటోస్ తీసి నీకు సెండ్ చేశాను. ఇక పార్థసారథి గారు గోవిందులు గారు విహారీ కోట్ చేసిన దానికంటే తక్కువగా కోట్ చేస్తే టెండరు వాళ్ళకే వస్తుంది, విహారీ డ్రీమ్ ప్రాజెక్టు పోవటంతో తన కంపెనీని తను చూసుకోవడానికి సమర్థుడు కాడు అని చెప్పి నేను నిరూపించుకోవడానికి నాకు కూడా ఒక అవకాశం దొరుకుతుంది అని చెప్పి అంబిక ఇక సుభాష్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇక ఈ మాటలన్నీ అటుగా వచ్చిన కనక మహాలక్ష్మి విని, అంటే విహారీ బాబు గారు ఇందాక కోట్ చేసుకున్న ఆ టెండర్ తాలూకా వివరాలన్నీ అంబికమ్మ గారు ఎవరికో లీక్ చేశారన్నమాట అని చెప్పి కనక మహాలక్ష్మి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే వాళ్ళు ఇస్తామన్న 50 క్రోర్స్ అలానే దుబాయ్లో ఒక లగ్జరీ హౌస్ మొత్తం మనవే అని చెప్పేసి సుభాష్ అలా మాట్లాడుతూ ఉంటే, నాకు కావాల్సింది అవి కాదు సుభాష్, విహారీ ఆఫీస్కి రాకుండా ఉండటం, ఆస్తి మొత్తం నా చేతిలో ఉండటం అని చెప్పేసి అంబిక అంటూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే సరే సరే ఈ విషయాలన్నీ ఆఫీస్కి వచ్చాక మాట్లాడుకుందాం, ముందు నువ్వు బయలుదేరు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక అంబిక సరే బయలుదేరుతున్నా అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే అంబిక అలా వెళ్ళబోతూ ఉంటే ఇక తన మాటలు ఎవరో విన్నట్టుగా తనకు అనిపించి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఎవరు ఉండరు. కానీ అక్కడ బట్టల బకెట్ ఉండడం చూసి ఇక అంబికకి అనుమానం వచ్చి అలా లోపలికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. కానీ ఎవరు కనిపించరు. ఇక కనక మహాలక్ష్మి అయితే అంబికకు కనపడకుండా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అంబిక ఆఫీస్కి వెళ్ళిపోగానే ఇక కనక మహాలక్ష్మి అయితే అంటే విహారీ బాబు గారికి తన వాళ్ళే వెన్నుపోటు పొడుస్తున్నారనమాట, తనకే ద్రోహం చేయాలని చూస్తున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలి? విహారీ గారికి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలా? ఫోన్ చేసి ఈ విషయం చెప్తే ఇంట్లో అల్లకల్లోలం ఏర్పడుతుంది, అందరి మధ్య ఒక పెద్ద అగాధం ఏర్పడుతుంది, ఉమ్మడి కుటుంబంగా ఉన్న ఈ ఇల్లు ముక్కలవుతుంది, అది నా వల్ల జరగటం నాకు ఇష్టం ఉండదు, అలా జరిగితే విహారీ బాబు గారు యమునమ్మ గారు చాలా బాధపడతారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వచ్చిన పండు అయితే లక్ష్మమ్మ ఏమైంది, ఎందుకంత కంగారుగా కనపడుతున్నావు, నిన్నే లక్ష్మమ్మ ఏమైంది అని చెప్పేసి అలా పండు అడగగానే ఇక అప్పుడే కనక మహాలక్ష్మి అయితే పండు అంబికమ్మ గారు విహారి గారికి చాలా పెద్ద వెన్నుపోటు పడవబోతున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్పగానే ఆవిడ ఆస్తి రాయించుకోవడానికి ప్లాన్ చేసింది, నీ వల్ల ఆ ఎత్తు చిత్తైంది, ఇప్పుడు మళ్ళీ ఏం చేయబోతుందో అని చెప్పేసి అలా పండు అంటూ ఉంటే నిన్న పవర్ ఆఫ్ అటార్నీ అంబికమ్మ గారి పేరు మీద రాయించుకోవాలి అని అనుకున్నారు, కానీ అది జరగలేదు. ఈ రోజేమో విహారి గారు ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న ఆ ప్రాజెక్టు కోడ్ని ఎవరికో లీక్ చేశారు, అది ఎలాగైనా ఆపాలి అని చెప్పేసి అలా కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ఇదంతా పెద్దవాళ్ళ వ్యవహారం అమ్మ, మనం కల్పించుకొని ఏం చేయగలం, సాయం చేయాలి అంటే అంత చదువు మనకు రాదు కదా, సలహా ఇచ్చేంత తెలివి కూడా మనకు లేదు కదా అని చెప్పేసి పండు అనగానే అనుకుంటే అవ్వనిదంటూ ఏది ఉండదు పండు అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి విహారీ వర్క్ చేసుకున్న ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ పక్కనే ఉన్న పేపర్స్ అన్నింటినీ చూసి ఇక ఆ ల్యాప్టాప్లో చెక్ చేస్తుంది. ఇక విహారీ కోట్ చేసిన టెండర్ ఉండటంతో ఇదే విహారీ గారు కోట్ చేసిన టెండర్, దీంట్లో వాల్యూస్ మారిస్తే సరిపోతుంది అని చెప్పేసి అంబిక మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుని అందులో వాల్యూస్ మారుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అది చూసి పండు అయితే అలానే లక్ష్మిని చూస్తూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి అయితే ఏంటి పండు అలా చూస్తున్నావు అని చెప్పేసి అడగగానే లక్ష్మమ్మ అదేదో సినిమాల్లో చూపించినట్టు ఎవరింట్లో అయినా పని వాళ్ళలానో తోటమాలిలానో చేరి అండర్ కవర్ ఆఫీసర్లు వాళ్ళ సీక్రెట్స్ అన్నీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి పంపిస్తూ ఉంటారు కదా, కొంప తీసి నువ్వేమైనా అలాంటి దానివా అని చెప్పేసి అలా పండు అడగగానే, పండు అంత భయపడకు, నా వెనక అంతా చరిత్ర ఏం లేదులే కానీ అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి కొటేషన్ మొత్తాన్ని ప్రింట్ తీస్తుంది. ఇక అది ప్రింటర్లో రావడంతో పండు ఆ పేపర్స్ తీసుకురా అని చెప్పేసి అలా తీసుకురమ్మని ఆ పేపర్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో కనక మహాలక్ష్మి ఆ కొటేషన్ పేపర్స్ని మార్చి విహారీకి ఆ ప్రాజెక్టు వచ్చేలా చేయగలుగుతుందా లేదా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.